హాయ్ ఫ్రెండ్స్, ఇళ్ళల్లో దగ్గు జలుబు అనేది కామన్ అయిపోయిందండి. కామన్గా వస్తున్న ప్రాబ్లం ఇది. అదేమంటే చాలామంది డాక్టర్ల దగ్గరికి నేను కూడా వెళ్ళాను, నాకు కూడా వచ్చింది. అదేంటంటే వాళ్ళు డాక్టర్లు ఏమంటున్నారంటే ఇప్పుడు వచ్చే దగ్గు రెగ్యులర్ లాగా 1-2 రోజుల్లో తగ్గట్లేదండి, 10-15 రోజుల వరకు ఉంటుంది అని డాక్టర్లు చెప్తున్నారు. వాళ్ళు చాలా 5 డేస్కి మెడిసిన్స్ ఇస్తున్నారు. నేను అలా ఇద్దరు ముగ్గురు డాక్టర్ల దగ్గరికి వెళ్ళాను కానీ తగ్గలేదండి. చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేశాను. ఇంతలో నేను మనలాగానే ఒక యూట్యూబ్ కంట్రిబ్యూటర్ గారు పెట్టారు. యాక్చువల్గా అదేంటంటే మన ఇంట్లో చేసుకునే రెమెడీ అండి అది. ఇంట్లో చేసుకునే చిట్కాలు అంటారు కదా, బామ్మగారి చిట్కాల్లాగా ఒక చిన్న చిట్కా చెప్పాడు ఆయన. అదేంటంటే తమలపాకులో వాము రెగ్యులర్గా మన ఇంట్లో వాడుకునే వాము వేసి ఆ వాములో తేనె వేసుకుని 2 లవంగాలు అందులో వేసుకుని మన కిల్లీలాగా పెట్టుకుని చుట్టేసి ఉంటే నవ్వులుతూ దానికి వచ్చే రసాన్ని మనం లోపలికి తీసుకుంటే, నాకు మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి చేశానండి. దాంతో దగ్గు జలుబు అన్నీ తగ్గిపోయిందండి. I'm all right, నాకు బాగా తగ్గింది కాబట్టి ఇలాంటిది 10 మందికి ఉపయోగపడాలని చెప్పి ఈ రీల్ చేస్తున్నానండి. మీరు కూడా దీన్ని ఫాలో అయ్యి ఒకవేళ మీకు తగ్గినట్టయితే సబ్స్క్రైబ్ my channel, మీరు కూడా దీన్ని షేర్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది కాబట్టి అందరికీ షేర్ చేస్తే మనకి ఇదేంటంటే నార్మల్ రెమెడీ ఈజీగా మనకి తగ్గిపోయిందనమాట. నాకైతే తగ్గిందండి, దానివల్ల ఈ రీల్ చేయాల్సి వచ్చింది. Thanks to all.